So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఈరోజు డిసెంబర్ ఇరవయో తారీఖు. సో ఈ డిసెంబర్ ఇరవయో తారీఖు అంటే ఆ, గుర్తుందా? గత రెండు సంవత్సరాల ముందు ఈరోజు ఇదే టైంలో ఒక ఇండియన్ వ్యక్తిని కువైట్లో అరెస్ట్ చేశారు. సో కారణం ఏంటంటే గల్ఫ్ దేశాల్లో అతను మతాల కోసం మాట్లాడాడు. గల్ఫ్ దేశాల్లో అంటే కువైట్లోనే ఒక హోటల్లో కూర్చుని అతను ఒక సెల్ఫీ వీడియో పెట్టాడు అనమాట. సో మా మతంలో ఇలా ఇలా చేస్తారు, మా మతంలో ఇలా ఉంటుంది, సో మీ మతంలో అది తింటారు, మీ మతంలో అది తింటారు, ఫలానా మతంలో ఇది తింటారని చెప్పి కంపేర్ చేసి అతను సో ఇలా విధంగా రెండు మూడు మతాలను కంపేర్ చేసి మా మతం మంచిదని చెప్పి హైలైట్ చేసి మాట్లాడాడు. అతను అతన్ని అంటే అతని వీడియో అతని లాంగ్వేజు అరబీ వాళ్ళకి ఎవరికి అర్థం కాదు, ఇండియా వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఇంకొక ఇండియన్ వ్యక్తి పోలీసులకి ట్రాన్స్లేట్ చేసి చెప్పడం వలన ఇమీడియట్గా కువైట్లో ఒక హోటల్లో అతను పనిచేస్తున్నాడు, అతన్ని అరెస్ట్ చేశారు. సో ఇతను పనిలో పెట్టుకున్న హోటల్ యజమానికి కూడా భారీగా ఫైన్ వేశారు. సో ఇతనికైతే పెనాల్టీ వేశారు, మళ్ళీ జైల్లో పెట్టారు, డిపోర్టేషన్ కూడా చేశారు ఒక వ్యక్తికి అనమాట. అది కేరళ కమ్యూనిటీ చెందిన వ్యక్తి, తెలుగు ఆయన అయితే కాదు. సో అయితే ఈరోజు డిసెంబర్ ఇరవయో తారీఖు అండి. సో ఈ నెల ఈ నెల రెండు సంవత్సరాలు రెండు ఈ నెలలో ఈ తారీఖున రెండు సంవత్సరాల క్రితం ఈ ఇటువంటి సంఘటన జరిగింది. సో ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇటువంటి మతాలని కంపేర్ చేసేవాళ్ళు, వాళ్ళు తినే ఆహారాన్ని కానీ, వేసుకునే బట్టలను కానీ, సో ఆ రీతి రివాజులను కానీ కంపేర్ చేసి కంపేర్ చేసి ఇలాగ డిసప్పాయింట్గా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి మనస్తత్వాలకి చాలామంది ఉంటాయండి. సో దయచేసి గల్ఫ్ దేశంలో ఉన్న మీరు ఓకే, ఎవరి మతం వాళ్ళ గొప్పది, ఎవరి ఊరు వాళ్ళకి మంచిది, ఎవరు తల్లిదండ్రులు వాళ్ళ గొప్పవాళ్ళు, అం- అంతవరకు అయితే ఓకే తప్ప వేరే వాళ్ళని కించపరిచే మాటలు సోషల్ మీడియాలో మాత్రం షేర్ చేయొద్దు. మీరు పర్సనల్గా ఒకరికొకరు కాల్ చేసి ఫోన్ చేసి ఏమైనా మాట్లాడుకోండి, అంతేగాని ఇలాగ సోషల్ మీడియాలో షేర్ షేర్ చేస్తే లేనిపోని ఇబ్బందులు పడతారు. సో అనవసరంగా మీరు కష్టపడి సంపాదించిన ఉద్యోగాన్ని కూడా కోల్పోయే అవకాశం ఉంది, సంపాదించుకున్న సంపాదన కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. సో పొరపాటును కూడా ఆన్లైన్లో గల్ఫ్ దేశాల్లో ఉన్నవాళ్ళు ఆన్లైన్లో కుల మతాల కోసం కానీ, రాజకీయ వ్యవస్థ ఆ గల్ఫ్ దేశాల యొక్క రాజకీయ పరిపాలన కోసం కానీ, రాజకీయ వ్యవస్థ కోసం కానీ, ఆర్మీ పోలీస్ సంబంధించిన ఎటువంటి విషయాలపైన మనకు సోషల్ మీడియాలో మాట్లాడే హక్కు లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. పొరపాటును కూడా ఇటువంటి పనులు చేయకూడదు. ఎందుకంటే డిసెంబర్ ఇరవయో తారీఖున ఇది ఒకసారి మరొకసారి సోషల్ మీడియాలో రివీల్ అయింది, అందుకే చెప్తున్నాను. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.